పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ముగిసింది. పదకొండో రౌండ్ అనంతరం బీజేపీ అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
ఆ వెంకటేష్, కరీంనగర్ కేంద్రంలోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియం కేంద్రంగా జరుగుతున్న కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం ఓట్ల ఎలిమినేషన్ ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. దానికోసం అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే గంట ముందటికి కిందట వరకు పదకొండు రౌండ్ల ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. ఫలితంగా ఎవరు ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా ఉన్న కాంగ్రెస్, బీజేపీ అట్లాగే బహుజన్ సమాజ్ పార్టీకి ఎవరికి ఆశించిన ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దాంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుకు సంబంధించింది తప్పనిసరి ఏర్పడింది. దానికోసం అధికార యంత్రాంగం ఇప్పుడే షిఫ్ట్ మారింది కాబట్టి లోపలికి తీసుకెళ్లారు. అందరూ ఆ ఎలిమినేషన్ ప్రక్రియ మొదలవుతుంది కాసేపట్లో. దా ఏ అధికార యంత్రాంగం ఆ ఏర్పాట్లు చేస్తుంది. మొత్తం మీద కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ నాలుగు పాత జిల్లాల పరిధిలో పట్టభద్రుల కోసం అయితే రెండు లక్షల యాభై రెండు వేల ఇరవై తొమ్మిది ఓట్లు ఉండగా ఇందులో అంటే చెల్లిన ఓట్లు రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై మూడు, ఇందులో చెల్లనివి ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు. అంటే ఈ మొత్తం అభ్యర్థులు యాభై ఆరు మంది నిలబడ్డారు. యాభై ఆరులో గెలవటానికి మా అభ్యర్థి గెలవడానికి మ్యాజిక్ ఫిగరు ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లను ఆ ఎన్నికల కమిషన్ నిర్ధారించింది. కానీ ఇప్పటి వరకు పదకొండు రౌండ్ల ఓట్ల లెక్కింపు ప్రక్రియ అంటే మొదటి ఓట్ల లెక్కింపు ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత బహుజన్ బీజేపీ అభ్యర్థి డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, అట్లాగే కాంగ్రెస్ అభ్యర్థి డెబ్బై వేల ఐదు వందల అరవై ఐదు, బీఎస్పీ అభ్యర్థి అరవై వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లను సాధించుకున్నారు. అంటే భాజపా అభ్యర్థి అంజిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిపై ఐదు వేల ఐదు వేల ఒక వంద పది ఓట్ల ఆధిక్యతలు ఉన్నారు. అంటే కేవలం స్వల్ప మెజార్టీతో ఉన్నారు. అయితే ఇప్పుడు యాభై ఆరు మందిలో ముగ్గురికి వచ్చిన ఓట్లని అంటే కాంగ్రెస్, బీజేపీ, బీజే బీఎస్పీకి సంబంధించిన వట్టి వచ్చిన ఓట్లని పరిగణలో తీసుకుంటే రెండు లక్షల ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది ఓట్లు. ఈ మిగిలిన యాభై మూడు మంది పోటీలో ఉన్న వాళ్ళకు వచ్చిన ఓట్లని పరిగణన తీసుకుంటే పదహారు వేల ఆరు వందల ఎనభై నాలుగు. అంటే మ్యాజిక్ ఫీవర్ దాటి పరిగణనకు తీసుకుంటే బీజేపీ అభ్యర్థికి మరో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఓట్లు కావాల్సి ఉంది. కాంగ్రెస్ అభ్యర్థికి అయితే నలభై ఒక్క వేల ఒక వంద ఏడు ఓట్లు కావాల్సి ఉంది. ఇక బహుజన్ సమాజ్ పార్టీకి కనుక పరిగణనకు తీసుకుంటే యాభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు ఓట్లు అవసరం ఉంది. అంటే ఏ విధంగా చూసినా ఇప్పుడు ఆ యాభై మూడు మందికి లో కింద ఉన్న వాళ్ళని ఎలిమినేషన్ మొక్కను తీసుకున్నా కూడా బీజేపీ అభ్యర్థికి ఒక లక్ష పదకొండు వేలకు చేరుకునే అవకాశం లేదు. కాబట్టి మూడో స్థానంలో ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ ప్రసన్న హరికృష్ణకు సంబంధించిన ఎలిమినేషన్ ప్రక్రియ కూడా మొదలవుతుందనే రాజకీయంగా చర్చ అయితే ప్రారంభమవుతుంది. అంటే ప్రసన్న హరికృష్ణకు బీజేపీ అభ్యర్థికి దాదాపు పదివేల ఓట్ల తేడా ఉన్నది. మిగతా పది పదిహేను వేల తేడా ఓట్ల కనిపిస్తుంది. దానికోసం మూడో స్థానంలో ఆయన ఓట్లను లెక్కి ఎలిమినేషన్ ప్రక్రియ తీసుకున్న అతనికి ఓట్లు రెండో ప్రాధాన్యత వచ్చింది. ఎవరికైతే కలిసి వస్తుందో, ఎవరికైతే లెక్క ప్లస్ అవుతాయో ఆ అభ్యర్థి ఎవరికైతే ఒక్క లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు ముందుగా వస్తాయో వాళ్ళు లెక్క విజేతగా ప్రకటించడానికి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలిమినేషన్ ప్రక్రియ ప్రారంభమైతే యాభై మూడు మంది తక్కువ పదహారు వేల తొమ్మిది కాకుండా మూడో అభ్యర్థి ఎక్కువగా ఉన్న ప్రసన్న హరికృష్ణ వారికి కూడా వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీని మీద అధికార యంత్రాంగం అంటే ఎన్నికల కమిషన్ అధిక అదే అధికారికంగా ప్రకటన చేయన చేపట్టినప్పటికీ ప్రస్తుత ఓట్ల పరిగణనలు పరిశీలన అంచనా తీసుకుంటే ఇదే సమాధానం మనకు వస్తుంది. దానికోసం ఈ ఎలిమినేషన్ ప్రక్రియ కూడా ఇది తీ ఇది ఈ ప్రక్రియను చేపట్టడం కూడా అంత సునాయాసంగా కాదు. దీనికి కూడా అంటే సుదీర్ఘమైన సమయం పట్టే అవకాశం ఉంది. అంటే అవసరం వస్తే రాత్రి వరకు కనీసం ఫలితం కూడా వచ్చే అవకాశం లేదని అభిప్రాయం వెల్లడవుతుంది. కానీ అధికారులు మాత్రం దానికి తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు పదకొండు ఓట్ల రౌండ్ల ఓట్ల లెక్కింపు వరకు ఎవరికొకరికి సంపూర్ణమైన ఆద్య మెజార్టీ వస్తుందని ఆశించినప్పటికీ దానికి భిన్నంగా ఫలితం వచ్చింది. ఇప్పుడు ప్రక్రియ అంటే ఎలిమినేషన్ ప్రక్రియ మొదలు కావడంతో మరింత ఆసక్తి ఉత్కంఠ రేకెత్తిస్తుంది. ఇది కరీంనగర్లో కేంద్రంగా జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు తీరు. Cameraman Tirupati Mani, over to Hyderabad studio.